నలభై తొమ్మిది వేల కోట్లు రుణమాఫీ చేస్తామని చెప్పి పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి రైతులను ప్రభుత్వం మోసం చేసిందని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. రుణమాఫీ మోసంపై బీజేపీ రైతు ధర్నా పేరుతో నిరవధిక నిరాహార దీక్షకు దిగింది. నిర్మల్ జిల్లాలో చేపట్టిన ధర్నాలో పాల్గొన్న మహేశ్వర్ రెడ్డి వెంటనే అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
వందల కోట్ల రూపాయలు అవసరం ఉంటే కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చి ఈ రైతాంగానికి రుణమాఫీ జరిగిందని తప్పుడు మాటలతో, అబద్ధపు మాటలతో రైతాంగాన్ని మోసం చేసేటువంటి ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లకు గాను అరవై లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటే ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసి పదిహేడు లక్షల తొమ్మిది వందల యాభై కోట్లతోటి మరి రుణమాఫీ జరిగిందని చెప్పి ప్రలోభాలు మరి ప్రగల్భాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు మిగిలిన రైతులకు మోసం చేయడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీరిచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలని, తెలంగాణ రాష్ట్రంలో మీరిచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతు సన్నకారు చిన్నకారు రైతులతోటి ప్రతి ఒక్క రైతు రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగి ప్రతి రైతుకి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి మీరు రుణమాఫీ చేశారు, మిగిలిన వారు ఎంతమంది రుణమాఫీ కాకుండా మిగిలిపోయినారో దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.